ప్రసక్తే లేదు. ఖబర్దార్ abvp గూండాల్లారా.
ఈరోజు osmania university Telangana రాష్ట్రాన్ని సాధించుకొని ఈ తెలంగాణలో ఒక ప్రజాస్వామిక వాతావరణం నెలకొల్పాలని చెప్పేసి అనేక మంది విద్యార్థులు ఇక్కడ వాళ్ళు త్యాగాలు చేస్తూ వాళ్ళు అనేకమైనటువంటి అవకాశాలు కోల్పోయి కూడా ఈ యూనివర్సిటీని అదేవిధంగా తెలంగాణ సమాజాన్ని ప్రజాస్వామీకరించాలని చెప్పేసి వాళ్ళ జీవితాలు త్యాగం చేస్తూ ఇక్కడ పోరాడుతున్నటువంటి సందర్భం మన కళ్ళ ముందున్నది. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఒకసారి గతాన్ని చూసినట్లయితే abvp గుండాలు ఒక ప్రజాస్వామిక వాతావరణం కోసం కృషి చేస్తున్నటువంటి విద్యార్థి నాయకుల పట్ల వాళ్ళు ఏవగింపుతో వాళ్ళు తక్కువ కులాలకు చెందిన వాళ్ళని చెప్పేసి వాళ్ళు ముద్ర వేస్తూ వాళ్ళపై దాడులు చేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే కంచర్ల బద్రిని ఇక్కడ ఇక్కడ లైబ్రరీ దగ్గర కొట్టిల్లు. నలిగంటి శరత్ చమార్ ఒక మాదిగా తన రూమ్ ను కాలబెట్టిల్లు. అదేవిధంగా ఇప్పుడు కోట సీనన్నపై అనేక సార్లు దాడులు చేయడం జరిగింది. పెర్క శ్యామ్ ఒక మాల, తనను కూడా మీ పద్ధతులు కరెక్ట్ కావని చెప్పేస్తే తను ఒక ఈసీ మెంబర్ గా తర్వాత మన యూనివర్సిటీలో పనిచేయడం జరిగింది, తనపై దాడులు చేయడం జరిగింది. అదేవిధంగా స్టాలిన్ ఏఐఎస్ఎఫ్ పూర్వ రాష్ట్ర అధ్యక్షుడు తనపై దాడులు చేయడం జరిగింది. అదేవిధంగా అనేక మంది పీడిఎస్ మహిళా విద్యార్థులను అసభ్యంగా మాట్లాడుతూ వాళ్ళని లేడీస్ హాస్టల్ దగ్గర వాళ్ళపై కలర్లు చల్లుతూ వాళ్ళపై దాడులు చేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే S C, S T, B C, ఆదివాసీ, మైనారిటీ విద్యార్థులపై మొత్తంగా కూడా అనేక దశాబ్దాలుగా ఈ యూనివర్సిటీలో వాళ్ళు దాడులు చేయడం జరుగుతూ ఉన్నది. ఇట్లాంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి వామపక్ష విద్యార్థి నాయకులు, అదేవిధంగా దళిత బహుజన విద్యార్థి నాయకులు, బీసీ, ఎస్టీ, ఎస్టీ నాయకులంతా కూడా కలిసి కట్టుగా ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి abvp గుండాలను తన్ని తరిమినాం. మేమంతా కూడా చెప్తా ఉన్నాం, ఈ యూనివర్సిటీలో మత ఘర్షణలకు తావు లేదు. పైన మోడీ ప్రభుత్వం ఉండని, ఇంకా అంబానీ ప్రభుత్వం ఉండని, అదానీ ప్రభుత్వం ఉండని, అమిత్ షా ప్రభుత్వం ఉండని, మీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్ కన్సర్న్లో మీ బీజేపీ ప్రభుత్వం ఏదైనా చర్యలకు పాల్పడి తెలంగాణలో ఇటువంటి మత ఘర్షణలకు తావులేదు. మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నాం, osmania యూనివర్సిటీలో ఇట్లాంటి మత ఘర్షణలకు తావులేదు. రిజిస్ట్రార్ గారు మిమ్మల్ని రిజిస్టర్ గా ఉంచింది దేనికోసం? విద్యార్థులు ఇదే విధంగా ఏబీవీపీలో గతంలో పనిచేసినటువంటి రామకృష్ణ, ప్రజెంట్ మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి రామకృష్ణ అసిస్టెంట్ ప్రొఫెసర్ చందు మీద, అదేవిధంగా వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి చందు మీద, అదేవిధంగా బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి మిత్రుడి మీద దాడి చేయడం కోసమేనా ఇలా మీరు రిజిస్టర్ గా ఉన్నది? ఔటా osmania university teachers association ఏం చేస్తా ఉన్నది? దాడి జరిగి మూడు రోజులు అవుతా ఉన్నది. రామకృష్ణ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు మీరు? రామకృష్ణను విద్యార్థి మిత్రులకు ఎందుకు క్షమాపణ చెప్పలేదు మీరు? ప్రతి విషయంలో స్పందిస్తారే మీరు? ఔటా మనోహరరావు సార్ ఏం చేస్తున్నారు మీరు?
అవుట్ అనేది ఒక ఒక వర్గానికి కొమ్ము కాస్తుందా? ఇవాళ అవుట్ అనేది abvpకి మాత్రమే కొమ్ము కాస్తుందా? అవుటా osmania_university ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాలకు, అంతమంది విద్యార్థులకు లౌకిక ప్రజాస్వామిక వాతావరణం కావడానికి కృషి చేస్తుందా? అవుటా సమాధానం చెప్పాలి. అలా అవుటా షోకాజ్ నోటీస్ ఇచ్చిందా? అవుటా ఏం చర్యలు తీసుకుంటా ఉన్నది? రిజిస్టర్ లక్ష్మీనారాయణ సార్ ఏం చర్యలు తీసుకుంటా ఉన్నాడు? డీజే సంస్కృతి పెట్టమని చెప్పేసా మీకు ఈ osmania_universityలో డీజే సంస్కృతి ఇది ఏమైనా క్లబ్బా? ఇదైనా క్లబ్బా? పక్కపంటి లైబ్రరీ ఉంది, పోటీ పరీక్షలకు విద్యార్థులు చదువుతున్నారు అహోరాత్రులు కష్టపడి, వాళ్ళకి అసలే నిరుద్యోగ సమస్య ఉన్నది, వాళ్ళంతా చదువుకుంటా ఉంటే వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ నువ్వు డీజే సంస్కృతిని ఇక్కడ పెంచి పోషిస్తావా? ఏం చేస్తున్నావు లక్ష్మీనారాయణ అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అవుటా ఏం చేస్తున్నాం ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే రామకృష్ణ విద్యార్థులకు కనుక క్షమాపణ చెప్పకపోతే రామకృష్ణ క్లాస్ రూమ్లకు మేము కూడా వస్తాం, మేము కూడా వస్తాం. రామకృష్ణ అంతు తిరుగుతాడా యూనివర్సిటీ మమ్మల్ని కాదని రామకృష్ణ నడుస్తుందా యూనివర్సిటీ మా విద్యార్థి సంఘం కాదని? మేము ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యానికి ఆకాంక్షించే వాళ్ళం. గతంలో మా విద్యార్థులు శరతు, అదేవిధంగా బద్రి, కోట సీను, పీడిఎస్ నాగేశ్వరరావు, కవిత, అదేవిధంగా పెర్క శాము, స్టాలిను, హబీబు, అదేవిధంగా అనేక మంది ఎస్ఎఫ్ఐ నాయకులు, అనేక అదే విధంగా అంతమంది నాయకులు మేము దాడులు జరుగుతూ ఉంటాం, మేము ప్రతిఘటించే ప్రతిఘటిస్తూ వస్తా ఉన్నాం. అంతా కూడా పట్టుమని పది మంది లేరు మీరు. abvp వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పది మంది లేరు మీరు. మీ పది మంది ఈరోజు మత ఘర్షణ సృష్టించి, కుల ఘర్షణ సృష్టించి ఇలా మీరు లబ్ధి పొంది మీ ఆర్గనైజేషన్ డెవలప్ చేసుకోవాలని చూస్తా ఉన్నారు. మీ ఆర్గనైజేషన్ కోసం ఇక్కడ విద్యార్థులను కూడా వాళ్ళని చదువుల పట్ల, శాస్త్రీయ వైఖరి పట్ల మీరు పోరాటం చేయాల్సినటువంటి అవసరం లేకుండా వాళ్ళని ఇలా డీజిల్ పెట్టి ఎగిరిస్తారా మీరు? మీకు ఏమైనా బుద్ధి ఉందా? మీరు చదువుకున్నారా? చదువుకున్న విద్యార్థులు చేయాల్సిన పనులు అవి. ఏ రోజైనా మీరు విద్యార్థుల కోసం పోరాటం చేసిలా? మహిళా విద్యార్థుల సమస్యల కోసం ఏ రోజైనా పోరాటం చేసిలా? విద్యార్థి ఇక్కడ యూనివర్సిటీ రిక్రూట్మెంట్ కోసం మీరు పోరాటం చేసిలా? ఒక దళిత ప్రొఫెసర్ మీద దాడి జరిగితే పోరాటం చేసిలా? ఏ రోజు దళితుల గురించి పోరాటం చేయలే. దళిత వ్యతిరేక, బీసీ వ్యతిరేక, ఆదివాసీ వ్యతిరేక, ఎస్టీ వ్యతిరేక, మైనారిటీ వ్యతిరేక ఈ abvp గుండాలను తల్లి తరమాలని చెప్పేసి యూనివర్సిటీ విద్యార్థుల ఐక్య విద్యార్థి సంఘాల తరఫున మేము పిలుపునిస్తా ఉన్నాం.
ప్రసక్తే లేదు. ఖబర్దార్ abvp గూండాల్లారా, ఎవరైతే మా మీద విచక్షణ రహితంగా దాడి చేసిర్రో
abvp గుండాలు కావాలని ఈ రోజు భావాజాలం ఉన్నటువంటి వ్యక్తుల పైన దాడి చేసిర్రు, పగబట్టి మరి దాడి చేసిర్రు. మేము ఎన్ని చెప్తున్నా గానీ వినకుండా వాళ్ళు చేసినటువంటి దాడి ఈ రోజు యావత్ బహుజన సమాజం సిగ్గుపడేలా ఉన్నది.
బహుజన సమాజం బహుజన సమాజం కూడా చూస్తా ఉన్నది.
ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో abvp గుండాలను
ఖబర్దార్ abvp
బ్రదర్ రెండు నిమిషాలు ఆఫ్ చేయండి బ్రదర్, పోనీ హాస్పిటల్ పోనీ బ్రదర్, హాస్పిటల్ పోనీ ఫస్ట్ వాళ్ళు.
ఈ ఈ వ్యవస్థ కూడా, ఈ పోలీస్ వ్యవస్థ కూడా దాడి చేసిన వాళ్ళని దాడి చేసిన వాళ్ళని విడిచిపెట్టి
abvp గుండాలు ఎవరైతే మా మీద దాడి చేసిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా అరెస్ట్ చేయాలి. abvp గుండాలు విచక్షణ రహితంగా చేసిన దాడి ఏదైతే ఉన్నదో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మా మీద విచక్షణ రహితంగా దాడి చేసి మమ్మల్ని గాయపరిచి ఎవరైతే ప్రసక్తే లేదు. ఖబర్దార్ abvp గూండాల్లారా.